ఆ బస్సు టికెట్లు కూడా పంపించుకోవాలి అక్కడికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేసేవాడిని నేను, ఈ బస్సుల్లోనే తిరిగేవాడిని అన్నిట్లలో. ఈ బస్సులు ఆర్టీసీ బస్సుల్లోనే తిరిగేవాడిని.
ఓకే. హ్మ్.
నేను చెప్పిన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అట్లాగే ఉండే.
హ్మ్.
అయితే ఏ బస్సు అయినా కూర్చునే బస్సులే ఆ రోజున.
హ్మ్.
ఇలా ఇవాళకి మళ్ళీ అప్పుడు ఈవెన్ హైటెక్ బస్సులు కూడా హైదరాబాద్ లాంటి వాటికి ఉండే, కొద్దిగా వెనక్కి వాలి, అది కూడా పెద్దగా కాదు, ఇంతే ఇంతవరకే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ మనకి వెనక్కి బాగా వాలేటటువంటివి ఉంటున్నాయి కదా స్లీపర్స్, ఇదే సెమీ స్లీపర్స్ ఉన్నాయి కదా ఇప్పుడు.
హ్మ్. అవును. సెమీ స్లీపర్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు అట్లాంటివి లేవు. ఉట్టి హైటెక్ బస్సు అంటే కొంచెం ఇట్లా రిలాక్స్ అవుతాం, సోఫా టైప్లో ఉంటుంది కొంత, అంటే ఇది కుషన్ ఉంటుంది అంతే.
హ్మ్. అంతే. సీట్లు కొంచెం మెత్తగా ఉంటాయి. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఎక్స్ప్రెస్ బస్సు నాన్ స్టాప్ బస్సుకు వచ్చేటప్పటికి మామూలు ఈ ఏది మన హాస్పిటల్ ఉండేటటువంటి
హ్మ్. హ్మ్. అవును.
ఏది రెజిమో దాన్ని ఏదో లెదర్ అంటారు కదా, దానికంటే కొంచెం మెత్తట్లే ఇది ఉంటుంది, రెగ్జిన్ అంతవరకే ఉంటుంది.
అలా అవును. అవును. రెగ్జిన్, రెగ్జిన్ హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా తిరిగేవాళ్ళం.
హార్డ్‌గా ఉంటాయి సీట్లు. హ్మ్.
అట్లాంటి వాటిలోనే రోజుల తరబడి ముడ్డి వాసిపోతుండేది.
అవును. అంతే.
ఎందుకంటే అట్లాగే ఉంటాయి కదా, వాటిలోనే ఎంతసేపు కూర్చుంటాం, జారిపోతూ ఉంటుంది కిలోమీటర్లు కిలోమీటర్లు.
అవును. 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 హ్మ్.
తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడో కాకినాడ పక్కన అడవులు ఇవన్నీ కూడా తిరిగేవాళ్ళు, కొండలు ఇవన్నీ కూడా, యానాం దాకా కూడా పోయి వచ్చేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా బాగా తిరిగినప్పుడు చూసేవాడిని నేను.
హ్మ్.
ఆ తర్వాత ఇది ఫెసిలిటేషన్, ఆ ఫెసిలిటీ అన్నటువంటిది వచ్చేటప్పటికి ప్రైవేట్ వాడు రాకపోతే ఫెసిలిటీ వచ్చేది కాదు.
హ్మ్. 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 ఓకే.
ప్రైవేట్ వాళ్ళు సర్వీసులు ఈ కొంచెం క్వశ్చన్ ఎక్కువగా సెమీ స్లీపర్స్ తెచ్చారు ముందు.
హ్మ్.
రూపాయి పోతే పోయిన దాంట్లో కాస్త కంఫర్ట్గా వెళ్ళచ్చు.
హ్మ్.